బాబు తీయండి.
పార్టిసిపేట్ చేస్తున్నారు. కానీ ఇటువంటి జరుగుతుంటాయి మనకి. క్రైమ్ ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, తెలియని వాళ్ళతోటి అనవసరంగా ఫ్రెండ్షిప్ చేయకూడదు, చాటింగ్ చేయకూడదు. మీ ఫ్రెండ్స్తో కంపల్సరీగా మీకు తెలిసిన వాళ్ళు అయితేనే వీళ్ళు రికమెండ్ చేయాలి. సో ఈ మధ్యకాలంలో ఇంకా మాకు తెలుస్తుంది కొంతమంది అమ్మాయి ఎటువంటి కేసులు ఇంకా మీ దృష్టికి కానీ ప్రజల దృష్టికి కానీ వస్తే తప్పకుండా వాళ్ళు ధైర్యంగా ముందుకు ఫాస్ట్ మెసేజెస్ పంపించడంలో అందులో ముఖ్య భూమిక వాట్సప్ అలాగే ఫేస్బుక్ ఇవన్నీ కూడా ప్రధాన భూమిక పాత్ర పోషిస్తున్నాయి. సో చాలా ఉపయోగపడుతున్నాయి. సో మనకు ఎంత చక్కగా ఉపయోగపడుతున్నాయి, అలాగే క్రిమినల్స్కి కూడా దాన్ని ఉపయోగించుకుంటారు. సో అలాంటి సంఘటన ఒకటి మనకి వైజాగ్లో జరిగింది. సో అదే ఈ సంఘటన. తాడి రాహుల్ అని చెప్పి మన కంప్లైంట్, ఆయన పీడబ్ల్యూసి అంటే ప్రైస్ వాటర్ హౌస్ కూపర్ అనే ఆడిటర్ ఫర్మ్ మీ అందరికీ తెలుసు, చాలా ఫేమస్ కంపెనీ అది. అందులో కన్సల్టెంట్గా పనిచేస్తున్నాడు ఆయన. సో ఆయనకి Vizag male to male only Vizag boys అనే ఫేస్బుక్ పేజ్ ఒకటి అందులో పరిచయం అయింది. సో ఈయనకి కూడా దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, అంటే మేల్ టు మేల్ స్వలింగ సంపర్క దానికోసం దాన్ని ఆ ఫేస్బుక్లో ఈయన కూడా జాయిన్ అయ్యాడు. ఆ ఫేస్బుక్లో ఇందులో ముక్కాల ఆదిత్య అని చెప్పి మనకి A1. So ఇతను డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, మరిపాలెంలో ఉంటుంటారు. కొన్నాళ్ళ పాటు కాల్ సెంటర్లో పనిచేశాడు కానీ ప్రస్తుతం ఖాళీ. సో ఇతను అజయ్ గొల్లా అనే ఒక దొంగ పేరుతోటి ఈ ఫేస్బుక్లో ఒక ఇందులో జాయిన్ అయ్యి ఇదే ఫేస్బుక్ పేజ్లో ఇతనితో చాటింగ్లో పరిచయం అయ్యాడు. సో ఈ పరిచయం అంతా బాగా పెరిగిన తర్వాత సో ఒకసారి కలుద్దామని చెప్పి అనుకున్నారు. కలిసి తర్వాత మనం ఈ కంప్లైనెంట్ ఇక్కడ ఎంవీపీ కాలనీలో ఉన్నటువంటి ఒక పేయింగ్ గెస్ట్ అకామిడేషన్లో ఉంటుంటాడు, రూమ్ సెపరేట్గా ఉంది. సో ఆ రూమ్లోకి వెళ్దామంటే నా ఫ్రెండ్స్ కూడా ఇంకా నలుగురు ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకొస్తాను, అందరం కలిసి ఎంజాయ్ చేద్దామని చెప్పి వీళ్ళందరూ వెళ్ళడం జరిగింది. సో ఈ ఫ్రెండ్స్ ఐదుగురు, ఈ ఆదిత్య కాక అమీరుద్దీన్ ఖాన్, అతను కూడా Muslim by religion and car డ్రైవర్గా పనిచేస్తుంటాడు మర్రిపాలెం. అలాగే అరుణ్ కుమార్ అని చెప్పి వీడు మిల్క్ వెండరు, వీడు మర్రిపాలెమే. వీళ్ళందరూ కూడా పక్కపక్క నైబర్స్ కానీ చిన్ననాటి స్నేహితులు కానీ. రవిరాజ ఉంగరాల వీడు సీఏ చదువుతున్నాడు మర్రిపాలెంలోని. దంతా జితేష్ వీడు ప్రస్తుతానికి ఖాళీగానే ఉన్నాడు, కంచరపాలెం లిమిట్స్. వీళ్ళందరూ కూడా కలిసి ఉంటుండేవాళ్ళు. సో ఈ ముక్కాల ఆదిత్య అంటోడు ఏం చేశాడంటే, అంతకుముందు వేరే ఫ్రెండ్ది ఇలాగా ఈ స్వలింగ సంపర్కం చేస్తున్న సమయంలో చిన్న ఫోటో తీసి ఆయన ఏడిపించడానికి అని చెప్పి ఫోటో తీస్తే వాడు ఆ ఫోటో డిలీట్ చేయడానికి వీడికి డబ్బులు ఇచ్చాడు. సో ఇది అలవాటు ఉంది వీడికి, ఇలా డబ్బులు తీసుకోవడం. అప్పుడు చిల్లరగానే తీసుకున్నాడు. సో ముందే వీళ్ళు ప్లాన్ వేసుకున్నారనమాట, వీడు వెళ్ళినప్పుడు వీడిని కూడా ఎలాగే మనం బ్లాక్మెయిల్ చేద్దాం అని చెప్పి వీళ్ళు ప్లాన్ వేసుకొని ముందు ఈ రూమ్లోకి ఈ కొద్దిగా అందంగా ఉంటాడు కాబట్టి ఇందులో రవిరాజ్ అంటూ వీడు సెలెక్ట్ చేసుకున్నాడు, వాడితో ఫస్ట్ నేను గడుపుతానని చెప్పి. సో వాడిని రూమ్లోకి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళందరూ వివస్త్రలు అయిన తర్వాత వీళ్ళు నెమ్మదిగా లోపలికి ఎంటర్ అయిపోయి వీళ్ళు వీడియో మొత్తం తీసి ఒక ఇద్దరు ఎంటర్ అయ్యి ఫోటో మొత్తం ఫోటోలు అవి తీయడం జరిగింది. తర్వాత వేరే ఇద్దరు కూడా ఎంటర్ అయ్యి మేము టాస్క్ ఫోర్స్ పోలీసులు అని చెప్పి ఇద్దరు, మేము మీడియా వాళ్ళం అని చెప్పి ఇద్దరు, మీది కూడా పేరు తీసుకున్నారు. సో మరి మీరు పబ్లిసిటీ కోసం, మాది లోకల్ లా కోసం అనుకుంటా. సో మొత్తానికి అయితే తీసుకొని వాళ్ళని బెదిరించారనమాట. బెదిరిస్తే వీడు మంచి ఉద్యోగం పొజిషన్లో ఉన్నాడని చెప్పి వీళ్ళు తెలుసు. సో వీడి అకౌంట్లో నియర్లీ 2.5 lakhs rupees ఉన్నాయి. సో వెంటనే వీడు బేరం ఆడి నేను ఆ 2 లక్షల రూపాయలు మీకు ఇస్తానని చెప్పి చెప్తే ముందు సెక్యూరిటీగా వీడి దగ్గర ఉన్నటువంటి ఐడి కార్డు, ఐటమ్ మన ఎంప్లాయీ కార్డు, తర్వాత ఏటీఎం కార్డు తీసుకున్నారు. వెంటనే వీడిని తీసుకొని వెళ్ళి ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక ఏటీఎంలో 1,00,000 రూపాయలు ముందు డ్రా చేశారు. తర్వాత తదుపరి ఇంకో 1,00,000 రూపాయలు, మొత్తం 2 lakhs draw చేసి వీడికి ఇవ్వడం జరిగింది. తర్వాత ముందైతే కొద్దిగా సిగ్గుపడి ఇమీడియట్గా కంప్లైంట్ ఇవ్వడానికి సిగ్గుపడ్డాడు. తర్వాత కొంతమంది ధైర్యం చెప్పడంతో ప్లస్ పేపర్లో మనం ఈ మధ్యకాలంలో వాట్సాప్ గురించి వీటి గురించి సైబర్ క్రైమ్ గురించి విరివిగా ప్రచారం చేస్తాం.